ఇదిగోండి ఫ్రెండ్స్, నేను యాపాకులు కాకుండా ఈరోజు నేను మందారపాకులు, కుంకుడుకాయ, ఉసిరికాయ లిక్విడ్తో ఈరోజు సోప్ తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. అయితే ఈ సోపు తయారు చేసుకున్న గిన్నె ఇది. ఇందులో వాటర్ వేసి పెట్టాను కదా, ఇదిగోండి. ఇలా చల్లుకొని ఇలా రుద్దితే షింకు కూడా నీట్గా తయారవుతుంది. ఇదిగోండి, ఇదిగోండి షింకు కూడా వాష్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చక్కగాను. 10 మందార పాకులు, కుంకుడుకాయ 10 ఇవి వేసుకుని సోప్ తయారు చేశాను కదా. ఇదిగోండి కడిగిన గిన్నె. వస్తున్నా వస్తున్నా ఉండు, అక్కడ పెట్టు. ఇదిగోండి వాష్ బేసిన్, అంటు కడిగిన బేసిన్ చూసారా ఎంత తెల్లగా వస్తుందో. ఇదిగో ఇది వాష్ బేసిన్. ఇంట్లో ఉన్న అక్కడ పెట్టి పిన్ని వస్తున్నా. ఇదిగోండి వాష్ బేసిన్ కూడా ఇలా ఉంది కదా, చుట్టూ మచ్చలు మచ్చలు ఇది ఇలా ఉంది కదా. ఇవే వాటర్ వేసి వాష్ బేసిన్ కూడా మనం నీట్గా ఆ వేస్ట్గా పడేయకుండా ఇలా రుద్దేసుకోవచ్చు. ఏందిరా
ఇంటికి తీసుకురావాలి.
ఇంట్లోకి అడగకుండా ఎలా వచ్చావు? నేను వస్తున్నానని చెప్పాగా, నేను వస్తున్నానని చెప్పా కదా.
అవుతుంది నేను రావుతా. వాటర్.
హార్పీలు వందల వందల బాటిల్స్ అవన్నీ పెట్టి డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఇలా సబ్బులు తయారు చేసుకున్న వాటరే మనం వేస్ట్గా పడేయకుండా ఇలా నీట్గా కడిగేసుకోవచ్చు.
ఇదిగోండి ఇలా నీట్గా వస్తుంది. ఇట్లా ఇలా నీట్గా ఇలా రుద్దేసుకోవచ్చు. ఆ వేస్ట్ వాటర్ పడేయకుండా ఊరక ఇలా ఒక్కరోజు వాష్ చేసుకోవచ్చు. ఇలా అది కూడా ఇదిగోండి, ఇది కూడా వీటికి కూడా ఇంతే వాష్. ఇదిగోండి ఇలా తెల్లగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనం ఏదో లిక్విడ్లు వేసి ఏదో వాష్ బేసిన్లు కడిగి అవేంటో నాకు కూడా తెలియదు. నేనైతే వాటితో కడగను. షాంపూ మిగిలితే దాంతో కడుగుతాను, లేకపోతే ఇలా సోపులు తయారు చేసుకున్న వాటర్తో కడిగేసుకుంటా.